KCA క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది. భారీ స్థాయిలో KCA ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్లో 64 టీములు పాల్గొన్నాయి. విజేతలకు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, KCA క్రికెట్ టోర్నమెంట్ నిర్వాహకులు ఎంతో ఉత్తమంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని కొనియాడారు. ఈ సందర్భంగా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకుని కావలి మినీ స్టేడియంలో కేకును కట్ చేసి అభిమానులకు తినిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున క్రికెట్ అభిమానులు, నిర్వాహకులు, తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అది కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మెడలు మరియు షీల్డ్.
ఫైనల్ మ్యాచ్ లో మ్యాన్ ఆఫ్ the player.
ఆఖరి మ్యాచ్ లో
రాయుడు కిమి నారాయణ బ్లాన్ బుల్స్.
వాళ్ళు కిరణ్, ఎంఐ నారాయణ బుల్స్. అదేవిధంగా అతను కూడా ప్లేయర్ ఆఫ్ the match గా.
అలాగే ఉదయం జరిగిన మ్యాచ్ లో player of the match Ganesh, Uday friends. Ganesh, త్వరగా రండి.
అదేవిధంగా ఉదయం జరిగిన మ్యాచ్ లో
జన్మదిన సందర్భంగా కేక్ కటింగ్ జరుగుతుంది.
లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భం.
మా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా మన కావలికి ఒక ధృవతారగా క్రికెట్ రాణించాలని మా బిడ్డని ఆశీర్వదిస్తూ మొదటి స్వీట్ నీకేరా. లోకేష్ అంత స్థాయికి నువ్వు ఎదగాలని మనసారా దీవిస్తున్నాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. పాటలు పెట్టండి.
జనసేన పట్టణాధ్యక్షుడు సాయి, పైకి రా.
కేక్ కటింగ్ అయిపోగానే ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. 18 రోజులు జరిగినటువంటి టోర్నమెంట్లో
స్పిరిట్ అంటే అదే, గెలుపుని ఓటమిని రెండింటిని కూడా సమపాలలో చూడేసేది ఒక్క స్పోర్ట్స్లోనే. అందుకనే ఎంతటి సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యం ఫస్ట్ ఉండేది ఎవరికి ఉంటుందంటే స్పోర్ట్స్ మెన్స్కి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు గెలిచిన రోజు గర్వపడరు, ఓడిన రోజు కుంగిపోరు. తొలి మెట్టు ఓడినా రేపటి మెట్టు కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా విజయం మన వైపు మన కాళ్ళ దగ్గరకే వస్తుందని నిరంతరం కూడా ఆడి పోరాడి గెలుస్తున్న ప్లేయర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలిలో 64 టీములు అంటే దాదాపు 700 మంది ప్లేయర్స్ ఇక్కడికి వచ్చి ఈ స్టేడియంలో ఆడుకొని మొట్టమొదటి ఈ స్టేడియానికి కూడా ఒక అందం, ఈ స్టేడియానికి ఒక ఖ్యాతిని తెచ్చిన క్రికెట్ అసోసియేషన్ నిర్వాహకులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రెండు.